అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శుభోదయం. ఈరోజు అనగా అక్టోబర్ 27 బుధవారం రోజున పంచాంగం ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో చూద్దాము. శ్రీ ప్లవనామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:16, సూర్యాస్తమయం సాయంత్రం 5:43. సూర్యరాశి తుల. చంద్రోదయం సాయంత్రం 10:47, చంద్రాస్తమయం ఉదయం 12:18. చంద్రరాశి కర్కాటకము. ఈరోజు తిథి షష్ఠి ఉదయం 10:48 వరకు. నక్షత్రము ఆరుద్ర ఉదయం 7:05 వరకు. యోగము సిద్ధ రాత్రి 1:58 వరకు. కరణము వాణిజ ఉదయం 10:48 వరకు. షష్ఠి రాత్రి 11:51 వరకు. ఇక ఈరోజు శుభ సమయములు ఎప్పుడెప్పుడు ఉన్నాయో తెలుసుకుందాము. బ్రహ్మ ముహూర్తము తెల్లవారుజామున 4:40 నుండి తెల్లవారుజామున 5:28 వరకు. అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం లేదు. ఇక ఈరోజు అశుభ సమయములు ఎప్పుడెప్పుడు ఉన్నాయో తెలుసుకుందాము. వర్జ్యము రాత్రి 8:25 నుండి రాత్రి 10:11 వరకు. దుర్ముహూర్తము ఉదయం 11:37 నుండి మధ్యాహ్నం 12:22 వరకు. రాహుకాలం ఉదయం 11:59 నుండి మధ్యాహ్నం 1:25 వరకు ఉన్నవి. అలాగే యమగండము ఉదయం 7:42 నుండి ఉదయం 9:08 వరకు. గుళిక కాలం ఉదయం 10:40 నుండి ఉదయం 11:59 వరకు ఉన్నవి. ఇక్కడితో ఈరోజు పంచాంగం వివరాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఒక మంచి మాటను తెలుసుకుందాము. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు. అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు. అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతారు. అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు. ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు. ఇక ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ కూడా మా తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఈ రోజంతా కూడా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.